జానపద ఆరాధన సంప్రదాయ సంవిధాన రీతి ఆధ్యాత్మిక స్రవంతిలో ఓ విభిన్న కోణం. ఈ సంప్రదాయానికి పట్టం కట్టే పలు ఆలయాలు, ఆరాధనా స్థలాలు మన రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ఆ నేపథ్యంలోని ప్రసిద్ధ శైవ పుణ్యక్షేత్రం వరంగల్ జిల్లా ఐనవోలులోని Sri Mallikarjuna Swamy దేవస్థానం. ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థానానికి శతాబ్దాల తరబడి చరిత్ర ఉంది. కాకతీయుల పరిపాలనా కాలంలో అయ్యన్న దేవుడనే మంత్రి ఉండేవాడు. ఆయనే ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా ఇక్కడి శాసనాల ద్వారా అవగతమవుతోంది. అయ్యన్న మంత్రి పేరిటే ఈ ఆలయం అయ్యన్నవోలుగా, ఐనవోలుగా, ఐలోనిగా రూపాంతరం చెందిందంటారు. ఈ ఆలయంలో కొలువుదీరిన మల్లికార్జున స్వామి భక్తుల పాలిట కామధేనువని భక్తుల విశ్వాసం.
భగవంతుణ్ణి చేరుకోవటానికి పలు మార్గాలు, విభిన్న సంప్రదాయాలు. ప్రతి మార్గం, ప్రతి సంప్రదాయానికి నేపథ్యం భక్తి. భక్తి అంతఃసూత్రంగా ఆధ్యాత్మిక వాహిని వివిధ రూపాలలో ప్రవహిస్తుంది. ఆ భక్తి పరంపరలో శిష్ట సంప్రదాయం, జానపద సంప్రదాయం, జానపదుల ఆరాధనా రీతి ఎంతో విభిన్నంగా ఉంటుంది. అందుకు తగినట్టుగా మన రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాల్లో పలు ఆలయాలున్నాయి. ఆ కోవలోదే వరంగల్ జిల్లాలోని ఐనవోలు Sri Mallikarjuna Swamy దేవస్థానం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఐనవోలు గ్రామంలో మల్లికార్జున స్వామి దేవాలయానికి చారిత్రక ప్రశస్తి ఎంతో ఉంది. కాకతీయుల కాలంలో మహావైభవ ప్రాభవాలతో ఈ ఆలయం అలరారినట్టుగా ఇక్కడ శాసనాల్ని బట్టి తెలుస్తోంది.
కాకతీయ శిల్పకళా తోరణ స్వాగత ద్వారం కలిగిన ఈ ఆలయ ముఖమార్గం గుండా భక్తులు ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మించిన రాతి కట్టడంగా, అపురూప శిల్పకళా సంపదగా మల్లికార్జున స్వామి దేవస్థానం గోచరిస్తుంది.